ఎండల్లో తింటే చాలా మంచిది, కూల్ అని చెప్పేసి తింటూ ఉంటారు. దీంట్లో మినరల్స్ అవి ఇవి కూడా బాగుంటాయి. అందుకని చెప్పేసి జనరల్ అందరికీ ఇక న్యాచురల్గా మనకు సీజనల్గా వచ్చే ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి.
taati munjalu తింటే ఇంతటి ప్రయోజనాలు ఉన్నాయా? ఎలాంటి కెమికల్స్ లేకుండా సహజసిద్ధంగా సీజనల్గా వచ్చే taati munjalu. తాటి ముంజలను తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. వేసవి కాలంలో వేడి తాపం నుంచి కూడా ఈ taati munjalu ఉపశమనం కలిగిస్తాయి. తాటి ముంజల రుచి కూడా చాలా బాగుంటుంది. సీజన్లో ఓసారి తినాల్సిందే. కొందరు యువకులు taati munjalu అమ్ముతూ ఉపాధి పొందుతున్నారు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జాన్కంపేట్ గ్రామ శివారులోని చెరువు కట్టకు taati munjalu అమ్ముతూ కొందరు యువకులు ఉపాధి పొందుతున్నారు. డజన్ ముంజలు 100 రూపాయలకు ఇస్తున్నారు. ముత్తకుంట గ్రామానికి చెందిన రవి taati munjalu అమ్ముతున్నాడు. తాటి చెట్టుపై నుంచి గౌడు సహాయంతో ముంజలను కోయించుకొని సంచుల్లో నింపుకొని వచ్చి ఇక్కడ రోజు ముంజలు కొట్టి అమ్ముతున్నారు. ప్రతిరోజు 2 సంచుల ముంజలు తీసుకువస్తున్నానని రవి చెబుతున్నాడు.
నా పేరు రవి, మాది ముత్తాగుంట. ఇక ఇది ఏంటంటే మంచి natural munjalu, ఎందుకంటే మందు ఉండదు, ఏముండదు, ఎందుకంటే ఎండకు చల్లదనం ఇది. అట్లా ఏంటంటే ఇది వాళ్ళు గౌడ్స్ చేస్తారు కాబట్టి మేము ఇక ఇంటికాడ ఉండకుండా ఏదో ఒక 600 500 జీవన వృత్తి గురించి కూలీ చేయడం అంతే ఇది. అట్లా రోజు ఒక 2 సంచులు సంచి తీసుకొస్తాం.
రోజు ఎన్ని తీసుకొస్తావు?
అట్లా 1000 రూపాయలు వస్తాయి.
ఒక సంచికి వచ్చేసి 1000 రూపాయలు.
ఇక మాకు దాంట్లో గౌడ్స్లో పోగా మాకు ఒక 600 రూపాయలు, 600, 700, 600 అట్లా మిగులుతాయి. అట్లా రోజుకి రోజు కూలి అయితే పడుతుంది అనుకో, ఇంటికాడ ఉండకుండా కూలి పనులు లేవు ఇప్పుడు.
రోజు కూలి అయితే పడుతుంది.
ఇక ఇదే జీవనాధారం అట్లా గౌడ్స్ కోసేస్తే తీసుకొని వచ్చి ఇక జీవనాధారం గురించి ఇది. అట్లా.
taati munjalu అనేవి ఆరోగ్యానికి చాలా మంచివి. వీటిని తింటే ఎండాకాలంలో మంచి ఉపశమనం ఉంటుందని ప్రభుత్వ ఉపాధ్యాయుడు సుమంత్ చెబుతున్నారు.
నా పేరు సుమంత్ అండి, గవర్నమెంట్ టీచర్ని. రోజు ఇట్లే పోతూ ఉంటాం. ఇప్పుడు మొన్న దాదాపు 15 రోజుల కిందే స్టార్ట్ అయినాయి. ఎండాకాలంలో మాత్రమే వస్తాయి, ఆరోగ్యానికి చాలా మంచిది, అందుకనే తీసుకెళ్తూ ఉంటాం. ఎండల్లో తింటే చాలా మంచిది, కూల్ అని చెప్పేసి తింటూ ఉంటారు. దీంట్లో మినరల్స్ అవి ఇవి కూడా బాగుంటాయి. అందుకని చెప్పేసి జనరల్ అందరికీ ఇక న్యాచురల్గా మనకు సీజనల్గా వచ్చే ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి డాక్టర్లు కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారు.